మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, దేవ పరిశుద్ధుడా, మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. గడిచిన కాలం అంతా కాచి కాపాడి మీ భద్రతలో ఉంచి మరొకసారి తండ్రి అని పిలుచుకునే భాగ్యాన్ని మా అందరికీ కలగజేసినందుకు మీకు కృతజ్ఞతలు. ఈ సమయంలో మీరు రాయించిన గ్రంథంలో నుండి కొన్ని సంగతులను మేము ఆలోచిస్తుండగా మీరే తోడు నీడగా ఉండి ప్రతిదీ మీకు అనుకూలంగా మీ చిత్తానుసారంగా మేము ఆలోచించేలా సాయం చేస్తారని కోరుకుంటూ, చెబుతున్న నేను, వింటున్న మీ పిల్లలు ప్రతి మాటను మనసులో భద్రపరచుకొని ఆ ప్రకారంగా జీవించి మీరు మా కొరకు సిద్ధపరిచి ఉంచిన ఆ పరలోకానికి చేరుకునే భాగ్యాన్ని కలుగజేస్తారని కోరుకుంటూ, ప్రతి విషయంలో మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ క్రీస్తు వారి పేరిట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ముందుగా మీ అందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వక గత 2 వారాలుగా మనము ఒక అంశాన్ని ఆలోచిస్తున్నాం. అంశం పేరు పరలోకానికి తొలిమెట్టు ఏది? పరలోకానికి తొలిమెట్టు ఏది అనే ఈ అంశంలో పలు సంగతులను మనం ఆలోచించాము. పరలోకానికి తొలిమెట్టు ఏదో కాదు, విశ్వాసము అనే విషయాన్ని బైబిల్ ద్వారా మనము తెలుసుకున్నాం. అయితే ఈ తొలిమెట్టు అయిన విశ్వాసము ఎంత ప్రాముఖ్యమైనదో, ఆ విశ్వాసము మనలో ఉండాలి అంటే, మనము విశ్వాసం గలవారిగా ఉండాలి అంటే మన విశ్వాసం ఎలా ఉండాలో అనేది మనం చూసుకోవాలి. విశ్వాసం అనేది ఏంటో అనేది తెలియనప్పుడు మన విశ్వాసులం కాదు. అందుకే విశ్వాసాన్ని గూర్చి మనం ఇంతగా ఆలోచించడానికి కారణం ఏంటి అంటే, పరలోకానికి వెళ్ళాలి అంటే దీని గూర్చి ఖచ్చితంగా తెలియాలి. పరలోకం వెళ్ళడం అంటే ఆషామాషి కాదు, పక్కూరికి వెళ్ళినంత ఈజీ కాదు. అది వేరే లోకం అండి, ఇది వేరే లోకం అండి, ఇక్కడ నుండి స్పేస్లో దాటితేనండి పరలోకమే అనుకుంటే కాదు. అంటే పరలోకం అనేది చాలా గొప్పది. అక్కడికి వెళ్ళాలి అంటే ఒక ఉన్నతమైన స్థాయిలో మనం ఉండాలి. తండ్రి అయిన దేవుడు ఏదైతే రేంజ్ని మెయింటైన్ చేశాడో ఆ రేంజ్లో మనం కనిపిస్తేనే కానీ పరలోకంలోనికి మనకు వెళ్ళడానికి అర్హత ఉంది. అందుకే విశ్వాసానికి కర్త అయిన యేసుక్రీస్తు వారు ఆయన ఏ విధంగా అయితే జీవించారో మనం కూడా అలాగే జీవించాలని కోరుకున్నాడు ఆయన. మీరు పలానా వారిలాగా నడుచుకోండి అనలేదు ఆయన. ఏమన్నాడు ఆయన? ఇదిగో మీరు నా కుమారుడైన యేసుక్రీస్తు వారు చెప్పినట్లుగా వినలేదు అంటే మీరు నాకు పాత్రులు కాదు అన్నాడు.
ఆయన దగ్గరికి వెళ్ళాలి, ఆయనతో సమాధాన పడాలి, నాతో సమాధాన పడాలి, అప్పుడే నా దగ్గరికి రావాలి. అంటే కర్త అయిన యేసుక్రీస్తు వారు చెప్పిన ప్రకారంగా నడుచుకోవడం తండ్రి అయిన దేవుని ఇష్టం. ఒకవేళ ఆ విధంగా మనం నడుచుకోలేదు అంటే మనం విశ్వాస జాబితాలో ఉన్నవారము కాదు. అయితే విశ్వాస జాబితా అంటే గుర్తొచ్చింది. విశ్వాస జాబితాలోనికి చేరాలి అంటే చాలా పెద్ద పని. అంత దూరం వెళ్ళాలి అంటే మనం పడాల్సింది చాలా ఉంది. ఆ జాబితాలోనికి మనం చేరాలి అంటే ఇలా ఉంటే ఏమాత్రం కూడా చేరం. ఆ మాటకు వస్తే విశ్వాసంలో కూడా కాదు మనం. విశ్వాస జాబితాలోనికి చేరడం వేరే విషయం అయితే, సెకండరీ అయితే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము విశ్వాసులు అయి ఉండాలి. అప్పుడు అక్కడి వరకు మనం చేరగలం. అందుకే అక్కడి వరకు వెళ్ళాలి అంటే ఏం చేయాలి, ఏ విధంగా ఉండాలి, మన ఆలోచన విధానం ఎలా ఉండాలి, మనము ఏ స్థితిలలో మన విశ్వాసాన్ని ఎలా కాపాడుకోవాలి అనే విషయాన్ని మనం చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. ఒకవేళ విశ్వాసం లేదు అంటే మనకు రక్షణ లేదు. ఒకవేళ విశ్వాసం లేదు అంటే మనకు పవిత్రత లేదు. ఒకవేళ విశ్వాసం లేదు అంటే మనం ఆయన వారసులము కాదు. ఇంకా కొన్ని విషయాలను మనము ఈరోజు తెలుసుకుందాం. విశ్వాసం ఒకవేళ మనలో లేదు అంటే మనం కోల్పోయేది ఏంటి? ఒకవేళ మనలో విశ్వాసం లేదు ఆయనకు అనుకూలంగా మనం కోల్పోయేది ఏంటో అనేది హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 6వ వచనంలో ఒక అద్భుతమైన విషయాన్ని తెలియజేస్తున్నాడు ఆయన. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. ఏం లేకపోతే అసాధ్యం అంట అండి? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. అంటే దేవుడికి మనం ఇష్టంగా కనిపించాలి అంటే మనలో ఏం చూస్తాడు ఆయన? విశ్వాసం చూస్తాడు. ఆయనకు అనుకూలమైన విశ్వాసం మనలో కనిపించలేదు అంటే మనము ఆయనకు ఇష్టమైన వారము కాదు. దావీదు నా ఇష్టానుసారుడైన కుమారుడు. ఎవరన్నారు అది? తండ్రి అయిన దేవుడు దావీదు గారి పట్ల అన్న మాట ఏంటంటే, దావీదు నా ఇష్టానుసారుడైన కుమారుడు, నా ఉద్దేశములన్నిటినీ ఎరిగినవాడు. ఇష్టానుసారుడైన కుమారుడు ఎప్పుడయ్యాడు అంటే తర్వాత చెప్తున్నాడు ఆయన ఏమని? నా ఉద్దేశములు అన్నీ ఎరిగినవాడు, అన్నిటినీ ఎరిగినవాడు, అన్నిటినీ ఎరిగినవాడు కనుకే నా ఇష్టానుసారుడు. నాకు ఇష్టానుసారుడుగా ఎలాగయ్యాడు అంటే ఇదిగో విశ్వాసం వలన అయ్యాడు. కేవలం విశ్వాసమే ఆయనలో ఏముంది? పనితనం ఉంది. అందరూ అన్న తమ్ముళ్ళు, అన్నలందరూ ఒక విధంగా ఉంటే తమ్ముడు మాత్రం ఒక విధంగా ఉన్నాడు.
ఎనిమిది మంది అన్నలు. ఇప్పుడు వారందరూ కూడా ఎలా ఉన్నారు అనుకున్నానో అలాగే ఉన్నాడు దావీదు. అందుకే నా ఇష్టానుసారుడైన కుమారుడు. ఆయన కీర్తి ఎలా ఉంది అంటే, సౌలు 10,000 మంది అయితే దావీదు 10,000 మంది. ఆయనను కొట్టేంత, ఢీ కొట్టేంత మనగాడు ఎవడు లేడు ఇశ్రాయేలీయులలో కానీ, అన్యజనులలో కానీ, ఫిలిష్తీయులలో కానీ, ఎవరిలోనైనా అని అంత పెద్ద కీర్తిని సంపాదించుకున్న దావీదు గారు మందసం వెళ్తుంటే మందసం ముందు ఏం చేస్తున్నాడు ఆయన? నాట్యం ఆడుతున్నాడు. పైనుండి తొంగి చూస్తుంది భార్య. భార్య అంటుంది, ఏంటి నువ్వు దేశాన్ని పరిపాలించే రాజువేనా నువ్వు? అసలు రాజు లక్షణాలే లేవు నీలో, అలాగెళ్ళి నాట్యం ఆడేయడమేనా? నువ్వు అంటే అంతమంది ఆడతారు కదా అంటే దావీదు గారు అన్నారు, నేను దేవుడి కంటే గొప్పవాడని కాదు, నేను ఆయన ముందు నాట్యం ఆడుటకు సిగ్గుపడను. నేను రాజునైనా ఏదైనా అది ఈ దేశానికేమో ఈ లోకానికేమో కానీ ఆయనకు కాదు. అందుకే దావీదు నా ఇష్టానుసారుడైన కుమారుడు. అంటే ఎక్కడ కూడా ఆయన తండ్రి అయిన దేవుణ్ణి తక్కువ చేసినట్టుగా చూపించలేదు, ఎక్కడ కూడా తన వాల్యూని పడేయలేదు, ఎక్కడ కూడా తన విశ్వాసాన్ని కోల్పోలేదు, ఎక్కడ కూడా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించలేదు. నా ఉద్దేశములన్నిటినీ ఎరిగిన వాడు దావీదు. అదే అంత బాహటంగా తండ్రి అయిన దేవుడు కొందరి విషయంలోనే అలా మాట్లాడాడు, కొందరి విషయంలోనే మాట్లాడాడు. ఎందుకు అంటే నా ఉద్దేశంలో నెరవేర్చిన వారికి మాత్రమే నేను అలాంటి అవకాశం ఇస్తాను, అలాంటి బహుమతిని ఇస్తాను, అలాంటి సర్టిఫికెట్ నేను ఇస్తాను. ఇంకెవరికి కూడా నేను అలాంటి సర్టిఫికెట్లు ఇవ్వలేను, ఎందుకంటే వారు చేయట్లేదు, నేను ఇవ్వట్లేదు. ఈరోజు ఆయనను మనం పొందుకోవట్లేదు అంటే కారణం మనం ఆయనకు అనుకూలంగా మన విశ్వాసాన్ని చూపించకపోవడం. మనలో కేవలం విశ్వాసం ఒకటే ఉంటే సరిపోదు. ఆయన అన్నాడు క్రియ కూడా ఉండాలి. ఒకవేళ నీలో క్రియ లేదు అంటే క్రియలు లేని విశ్వాసము మృతము, ప్రయోజనం లేని విశ్వాసం నీలో ఉండి నేనేం చేసుకో. అందుకే తండ్రి అయిన దేవునికి మనం ఇష్టంగా మారాలి, ఇష్టులైన వారిగా ఉండాలి అంటే ఏముండాలంటే మనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం ఉండాలి అంటే ఆటోమేటిక్గా మీరు చెప్పేసుకోవాల్సిందే, ఇంకా అందులో క్రియ ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ క్రియ లేదు అంటే విశ్వాసానికి వాల్యూ లేదు. అందుకే దావీదు గారు విశ్వాసాన్ని ఉంచుకున్నారు, ఆ ప్రకారంగానే ఆయన క్రియలు జరిగించుకుంటూ వెళ్ళాడు, క్రియలు జరిగించుకుంటూ వెళ్ళాడు. దేవుని ఎప్పుడు కూడా తక్కువ చేసి చూడలేదు ఆయన. అందుకే ఆయన అంత గొప్ప కీర్తిని సంపాదించుకున్నాడు. దావీదు గారు పరిపాలించినట్లుగా ఎవరు కూడా పరిపాలించలేదు. అంత గొప్ప పరిపాలన ఆయన చేశాడు అంటే కారణం ఆయన వెనకాలలో ఉన్నది ఎవరు? సైన్యములకు అధిపతియగు యెహోవా.
కార్యసిద్ధి కలగజేశాడు ఆయన. అప్పుడే తన విశ్వాసం అనేది పరిపూర్ణమయ్యి తనకంటూ ఒక క్రెడిట్ ఇచ్చింది. ఏంటి అంటే దావీదు నా ఇష్టానుసారుడైన కుమారుడు. అదే చెప్తున్నాడు ఇక్కడ 11వ అధ్యాయం 6వ వచనంలో ఏమంటున్నాడు? విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము, అసలు జరగని పని అది. నీలో విశ్వాసమే లేదు అంటే నువ్వు దేవునికి ఇష్టంగా ఉన్నవాడివి కాదు. దేవుడికి ఇష్టంగా లేవు అంటే పరలోకానికి వెళ్తావా? వెళ్ళే అవకాశమే లేదు. కనీసం ఆ గేట్ దగ్గర కూడా వెళ్ళమని అంతటి అవకాశం మనకు లేదు. అంతటి గొప్ప అవకాశాన్ని మనం సంపాదించుకోవాలి అంటే విశ్వాస జీవితంలో మనం ఎలా ఉండాలో ఆయన కోరుకున్నట్టుగానే ఉండాలి. అందుకే అన్నింటిని మానేసుకొని దీని గురించి ఎందుకు ఆలోచిస్తున్నాం అంటే ఇది లేనప్పుడు మనం ఎన్ని ఆలోచించినా ప్రయోజనం లేదు. విశ్వాసం అనేది ఎంత పెద్ద పాత్రను పోషిస్తుంది అంటే పరలోకానికి వెళ్ళాలి అంటే అదే ప్రాముఖ్యమైనది. అందుకే ఆ విశ్వాసం అనేది మనలో ఎలా ఉందో చూసుకోవాలి. అది ఒకవేళ లేదు అంటే మనం దేవునికి ఇష్టలైన వారము కాదు. దేవునికి ఇష్టంగా లేము అంటే ఇంకా డిసైడ్ అయిపోవాలి, పరలోకం మనది కాదు. ఇది విశ్వాసము లేకపోతే దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. విశ్వాసం లేకపోతే రక్షణ కూడా మనకు లేదు. విశ్వాసం లేదు అంటే మనకు రక్షణ కూడా లేదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనంలో చెప్తున్నాడు.
అనగా సున్నతి పొందిన వారికి.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం,
మీరు విశ్వాసము ద్వారా
మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు, ఇది మీ వలన కలిగినది కాదు.
కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే.
చాలా ఏమంటున్నాడు ఇక్కడ? విశ్వాసము ద్వారా కృప వలనే ఈ రక్షణ మీరు పొందారు. విశ్వాసము ద్వారా మీరు ఈ రక్షణ పొందుకున్నారు. అంటే రక్షణ పొందాలంటే ఏముండాలి? ఇప్పుడు విశ్వాసం ఉండాలి. మనం ఏ విధంగా విశ్వసించాము? ఏ విధంగా మనం విశ్వసించాము? రక్షణ పొందాలి అని ఒక ఆలోచనతో వచ్చాము, ఓకే. కానీ ఏ ఉద్దేశంతో మనము రక్షణ పొందాలి? ఎలాంటి ఆలోచనతో మనం రక్షణ పొందాలి? విశ్వాసంతో మనం పొందాలి. మరి విశ్వాసం ఎలా ఉండాలి? విశ్వాసం అనేది ఎలా ఉండాలి? ఆయన ఏదో చేస్తేనే నేను విశ్వసిస్తాను, నమ్ముతాను అంటే అది కాదు కదా విశ్వాసం అంటే. అసలు విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసం అనేది ఎలా ఉంటుంది? దాని యొక్క నిజ స్వరూపం ఏంటి? హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనంలో చెప్తున్నాడు. విశ్వాసం అనున్నది, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం మొదటి వచనం, విశ్వాసము అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నవి.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవి రుజువునై.
ఏంటంట? అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నవి. అదేంటి? దేని వలన రుజువు అవుతుంది అది? విశ్వాసము వలన. అందుకే పై మాటలు చెప్తున్నాడు, విశ్వాసమనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపము. ఎవరైతే నిరీక్షిస్తారో ఆ నిరీక్షణ యొక్క నిజ స్వరూపము విశ్వాసమైతే, ఆ విశ్వాసము వలన నిరీక్షణ కలిగితే అదే నిజ స్వరూపం.
విశ్వాసం అనేది ఏంటి అంటే, ఎవరైతే నిరీక్షిస్తారో, ఎవరైతే నిరీక్షణ కలిగి ఉంటారో వారే విశ్వాసంలో నిజ స్వరూపంగా ఉంటారు. ప్రార్థన చేస్తాం, అది వచ్చేంత వరకు మనకు ఓపిక ఉండదు, అది అయ్యేంత వరకు మనకు ఓపిక ఉండదు. ఏంటి దేవుడు ఇంకా చేయట్లేదు, ఇంకా చేయట్లేదు, ఆ దేవుడు నా మాట వినట్లేదు, నా ప్రార్థన వినట్లేదు, ఆ దేవుడి మీద ఎన్నో మాటలు అనేస్తారు ఇంకా కదా. అంటే ఓపిక ఉందా నీకు? నిరీక్షణ ఉందా? నిరీక్షణ అంటే ఏంటి? వెయిట్ చేయడం, ఒక దాని కొరకు ఎదురు చూడడం, అది జరుగుతుంది అన్నంత వరకు ఆగడం. ఆయన కనిపిస్తేనే నేను ఆయన విశ్వసిస్తాను, ఆయన చూస్తేనే నేను ఆయన నమ్ముతాను అంటే అది కాదు కదా విశ్వాసం అంటే. అందుకే చెప్పాడు ఆయన, చూచి నమ్మువారి కంటే చూడక నమ్మువారు. యేసుక్రీస్తు వారు అన్నారు, నువ్వు చూచి నమ్మాలనుకుంటున్నావు, కాకపోతే చూడక నమ్మువారు ధన్యులు. వారికంటే, నీకంటే వారు ధన్యులు అవుతున్నారు. అంటే ఇప్పుడు ఎవరు ధన్యులు? అప్పుడు చూసిన వారి కంటే ఇప్పుడు చూడని వారే ధన్యులు. మనం ఆ అద్భుతాలను చూడలేము, ఆ మహత్కార్యాన్ని చూడలేము, ఆ పరిశుద్ధాత్మ దేవుని యొక్క శక్తి ఎలా ఉంటుందో మనము కళ్ళారా చూడలేము, చూడలేదు, మనం అదంతా కూడా చూడలేదు. అపోస్తలుల వరకే అది ఆగిపోయింది. కానీ ఆ తర్వాత నుండి వచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఏంటి? చూడకుండా నమ్మిన వారు. వారు ఏంటంట? ధన్యులు. అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నవి. నువ్వు విశ్వసిస్తే, నీలో నిరీక్షణ ఉంటే అది ఏం చేస్తుంది అంటే లేనిది కూడా ఉన్నది, కనిపించలేనిది కూడా ఉన్నది అని నిరూపిస్తుంది. ఇప్పుడు దేవుడు నాకు కనిపించట్లేదు, దేవుడు లేడు అంటే ఎలాగా? గాలి నాకు కనిపించట్లేదు, గాలి లేదంటారా? నా ఊపిరి నాకు కనిపించట్లేదు, నేను ఊపిరి తీసుకోవట్లేదు అంటారా? నా తెలివి నాకు కనిపించట్లేదు, నాకు తెలివి లేదంటారా? కనిపించని చాలా ఉన్నాయి. లాజికల్గా వెళ్తే వాళ్ళు వేసిన ప్రశ్నకే దేవుడు నాకు కనిపిస్తాడని నేను విశ్వసిస్తాను అని ఒక ఆలోచన అయితే, కనిపించనివి ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తేనే నేను బుద్ధిమంతుణ్ణి, నా బుద్ధి నాకు కనిపిస్తేనే నేను బుద్ధిమంతుణ్ణి అంటే అంతవరకు ఎవరు వెయిట్ చేస్తారు? అది కనిపించదు. కాబట్టి తండ్రి అయిన దేవుడు కూడా మనకు కనిపించడు. ఆయనను మనం ఏం చేయాలి? విశ్వసించాలి. ప్రకృతిని చూడు అన్నాడు ఆయన. నేనేంటో తెలుస్తుంది, నేను ఎలా ఉంటానో తెలుస్తుంది. ఆయన రుజువులు పెట్టి వెళ్ళాడు, సాక్ష్యాలు పెట్టిపోయాడు. ఆయన ఎన్నిటినో మనకు ఆధారాలను పెట్టాడు. వాటన్నిటిని పక్కన పెట్టేసి ఆయన నిలువుగా నాకు కనిపిస్తే నేను నమ్ముతాను అంటే అది నీ బుద్ధిహీనత కాకపోతే ఇంకేం లేదు. అందుకే విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వారి యొక్క నిజ స్వరూపం అంటున్నాడు ఆయన. ఎవరైతే నిరీక్షిస్తారో, విశ్వాసం గలవారు, వారి యొక్క నిజ స్వరూపం అది. ఎదురు చూడాలి. ఎదురు చూసిన వారే దాన్ని పొందుకుంటారు.
నిరీక్షణ అనేది ఎలాంటిది అంటే ఎగ్జాంపుల్గా చెప్తాను. బస్ స్టాప్లో నుంచున్నారు, బస్ స్టాప్లో నుంచున్నారు, బస్ కనిపించట్లేదు. బస్ స్టాప్లో నుంచోడానికి కారణం ఏంటి? బస్ స్టాప్లో నుంచోడానికి కారణం ఏంటి? బస్సు వస్తుంది, నేను ఎక్కి వెళ్తాను అనేసి. ఆ రోడ్ అంతా చూస్తుంటే బస్సే కనిపించట్లేదు, కానీ అయినా నువ్వేం చేస్తున్నావు అక్కడ? వెయిట్ చేస్తున్నావు. కనిపించట్లేదు కానీ వెయిట్ చేస్తున్నావు. ఏంటి, ఎందుకు అది? ఆ వెయిటింగ్ ఎందుకు? నీకు వస్తుంది అని ఒక విశ్వాసము నీలో ఉంది కాబట్టి. అది వస్తుంది, కనిపించట్లేదు కానీ వస్తుంది, అదే విశ్వాసం. ఒకవేళ ఆయన కనిపిస్తేనే నేను నమ్ముతాను అంటే ఆయన ఏమాత్రం కూడా దాన్ని ఒప్పుకోడు. నిరీక్షణ ఉండాలి, వేచి ఉండాలి, ఎదురు చూడాలి, ఎదురు చూసేవారిగా ఉండాలి. అలా ఎదురు చూశాడు ఆయన. ఎవరది? మనందరికీ తండ్రిగా ఉన్న అబ్రహాము గారు, విశ్వాసులకు తండ్రిగా ఉన్న అబ్రహాము గారు ఎదురు చూశారు. దేనికోసం ఎదురు చూశారు? కానాన్ దేశాన్ని ఇస్తానన్నాడు కదా, అక్కడికి వెళ్ళి మరి ఉందాం మంచిగా హ్యాపీగా అని దానికోసం ఎదురు చూడలేదు ఆయన. దేనికోసం ఎదురు చూశాడు? పునాదులు గల ఆ పట్టణం కొరకు ఆయన ఎదురు చూశాడు, నిరీక్షించాడు ఆయన. ఇంకా ముందుకు వెళ్తుంటే తెలుస్తుంది చరిత్రలో, ఇంకా అబ్రహాం గారి దగ్గరికి రాలేదు మనం. కాబట్టి మనలో ఉన్న విశ్వాసం ఏదైతే ఉందో అది దేన్ని బట్టి ఉండాలి అంటే నిరీక్షణ, నిరీక్షణ ఉండాలి. ఆ విశ్వాసం యొక్క నిజ స్వరూపం కనిపిస్తుంది. నిరీక్షణ ఎప్పుడైతే మనలో ఉంటుందో విశ్వాసం యొక్క నిజ స్వరూపం కనిపిస్తుంది. ఆ నిరీక్షణ దేని వలన ఉంటుంది అంటే నీ పనితనం వలన. ఓపికతో ఉండాలి అప్పటి వరకు అది అలానే జరుగుతుంది. తండ్రి అయిన దేవుడు చాలా గొప్పవాడు. ఆయన ఎవరికి కూడా అన్యాయం చేసేవాడు కాదు. మనం ఏదైనా కోరుకున్నామా చేసేవాడే. కానీ అది మనకు రావట్లేదు అంటే కారణం దానికి రెండే రెండు రీజన్స్ ఉంటాయి. అయితే అది మనకు పొందుకునే అంత అర్హత మనకు లేదు, లేదు అంటే దాని వలన మనము ప్రయోజనకరంగా ఉండము. అది పొందుకునే అర్హత నీకు లేదు. రెండవది, అది పొందుకున్న తర్వాత నువ్వు సరిగ్గా ఉండవు, అంతే. ఈ రెండు రీజన్స్ తప్పితే ఇంకేం చూడడు ఆయన. నువ్వు నిలబడగలవు, నీలో ఆ సత్తా ఉంది అంటే ఓకే, ఆయన నీకు ఇస్తాడు. నేను చాలాసార్లు నాతో పాటు పనిచేసిన వాళ్ళతో మాట్లాడాను. ఏంటి ఇంతమంది అసలు దేవునికి భయం లేని, భక్తి లేని ఈ వాళ్ళకి ఇంత ఆస్తిని ఇచ్చేసాడు దేవుడు, ఎందుకు ఇంత అంతస్తుని ఇచ్చేసాడు, ఎందుకు ఇంత కార్లను ఇచ్చేసాడు, గొప్పవారిని చేసేసాడు అంటే అప్పుడు మేము ఒకటే ఆలోచించేవాళ్ళం, ఒకవేళ మనకు వస్తే మనం తిన్నగా ఉండం అనేసి మనకు రాదు. ఒకవేళ మనకు వస్తే మనం ఏం చేస్తాం? మనం అలాగే ఈరోజు డబ్బును చూసుకున్న వారు ఎంతోమంది దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వారు, డబ్బును చూసుకొని ఆరాధన మానేసిన వారు, డబ్బును చూసుకొని దేవుని పనులను మానేసిన వారు, కేవలం డబ్బు నిమిత్తం. అప్పుడు ఒకటే ఆలోచించే వాళ్ళం, మంచిదే, ఎంతవరకు ఉంటే అంతే మంచిది, ఎంతైతే చెద్దర ఉందో అంతే కప్పుకోవడం మంచిది.
అందుకే అతి ఆశ మనకు ఎప్పుడు కూడా ఉండకూడదు. దాని పట్ల మనకు నిరీక్షణ ఉండాలి, నిరీక్షణ ఉండాలి. ఆయన ఎప్పుడు ఇస్తాడో అప్పుడే మనం పొందుకునేంత వరకు ఉండాలి. అంతవరకు మనం ఏం చేయాలి? జపం చేసుకుంటూ కూర్చోవడం కాదు, ఆయన వస్తాడు ఇస్తాడు కాదు కదా. పనితనం చూపించాలి. అప్పటి వరకు పనితనం చూపించాలి, పనితనం చూపించాలి, కార్యసిద్ధి కలగజేయాలి. అప్పుడు ఆ పనితనాన్ని చూసి ఆయన మనకు ఇస్తాడు ఫలితం. పని చేయకుండా ఏదైనా జీతం ఇస్తారంటే ఎవరైనా? ఎవరు ఇవ్వరు కదా, కదండి. మనమే ఇవ్వము ఎవరికి. ఒకరి దగ్గర నుండి తీసుకోవడం పక్కన పెడితే మనమే ఒకరికి ఇవ్వము. పని చేయకపోతే ఏం చేసేవరా అంటారు. అంతా చేసిన తర్వాత కూడా ఇంతే చేసావు కదా అంటారు డబ్బుల దగ్గరకు వచ్చేసరికి కదా. అంటే అన్నిటినీ మనం పరిశీలిస్తాం, కానీ దేవుడి దగ్గరకు వచ్చేసరికి అన్ని ఫ్రీగా వచ్చేయాలనుకుంటాం. అది కాదు విశ్వాసం యొక్క లక్షణం. నేను ఏదైనా చేస్తేనే ఆయన నుండి నేను పొందుకోవాలి, నేను ఏదైనా చేస్తేనే ఆయన నాకు ఇస్తాడు, నేను ఏదైనా చేస్తేనే ఆయన నుండి నేను పొందుకోగలను అని ఒక విశ్వాసం నీలో ఉండాలి. ఏం చేయనప్పుడు మనం ఎంత చేసినా ఆయన ఏమాత్రం కూడా ఇవ్వడు. అందుకే మన విశ్వాసం ఎలా ఉండాలి అంటే నిరీక్షణ కలిగి ఉండాలి. విశ్వాసం అనేది ఎప్పుడు పరిపూర్ణమవుతుంది అంటే కార్యసిద్ధి కలగ చేసినప్పుడు. దాంతోపాటు ఉండాల్సింది ఏంటి అంటే నిరీక్షణ ఉండాలి, ఓపిక ఉండాలి, ఇచ్చేంత వరకు ఆగాలి, ఇచ్చేంత వరకు ఆగాలి. లేదండి ఇంకా అవ్వట్లేదండి అనేసి దుకాణం సర్దేసామనుకోండి, అంతే, కోల్పోయేది కోల్పోతూనే ఉంటాం. నిరీక్షణ అనేది ఎందుకు పెట్టాడు ఆయన అంటే దానికి పరీక్ష. ఏంటది? పరీక్ష. యాకోబు గారు రాసిన పత్రికలో చెప్తున్నాడు. యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం మనం చదవగలిగితే, యాకోబు గారు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 2వ వచనం, నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పును పుట్టించునని ఎరిగి. ఎక్కడ విశ్వాసం నుండి మనకేమొస్తుందంట? విశ్వాసమునకు కలుగు పరీక్ష. ఆయన పరీక్షిస్తాడు. అప్పటి వరకు నీలో ఏముండాలి? నిరీక్షణ ఉండాలి. ఆయన పరీక్ష పెడతాడు, నీ విశ్వాసానికి పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష పెట్టినప్పుడు నువ్వేం చేయాలి అంటే నిరీక్షణ కలిగే ఉండాలి. చూస్తాను వీడు ఎంత ఉంటాడో అన్న సీన్ ఎవరికి ఎదురైంది? యోబు గారికి ఎదురైంది. ఎవరికి? యోబు గారికి ఎదురైంది. ఇప్పుడు చూద్దాం ఏం చేస్తాడు అనేసి పరీక్ష పెడితే ఆ పరీక్షలో యోబు గారు ఏం చేశారు? నెగ్గారు. ఓపిక, ఎంత ఓపిక అంటే అసలు అందులో 1% కూడా మనకు ఉండదు కదా, 1% కూడా మనకు ఉండదు. ఆస్తిని కోల్పోయాడు, అన్ని కోల్పోయాడు, అంతస్తులను కోల్పోయాడు. తండ్రి కుమారులకు ఉన్న బంధం ఏదైతే ఉందో అది ఎప్పటికీ తెగనిది. ఎంత కాదు అన్నా అది తెగదు. ఆ కుమారుల్లో ఉన్న విశ్వాసం ఏంటి అంటే, నా తండ్రి నన్ను ఎలాగైనా పట్టుకుంటాడు, ఆయన నన్ను ఎలాగైనా ఎత్తుకుంటాడు, నాకు ఏం కానివ్వడు అని ఒక విశ్వాసంతో ఏం చేశాడు? దూకేశాడు చెప్పిన వెంటనే.
అలాగే ఏమనుకోవాలంట? అది మహా ఆనందం అనుకోవాలంట. పరీక్ష కలుగుతుందంట మన విశ్వాసానికి. అందుకే అప్పుడప్పుడు మనకు దెబ్బలు తగులుతూ ఉంటాయి. అది ఆ పరీక్ష ఏం చేస్తుందంట? ఓర్పును పుట్టిస్తుంది. అంతవరకు వెళ్ళాలి అంటే ఫస్ట్ విశ్వాసం అనేది మనలో ఉంచుకోవాలి. కాబట్టి విశ్వాసం లేదు అంటే మనం రక్షణ పొందలేము. వారి హృదయములను విశ్వాసము వలన పవిత్రపరిచి మనకును వారికిని ఏ భేదమునైనను కనుపరచలేదు. వారి హృదయములను దేని వలన పవిత్రపరిచాడంట ఆయన? విశ్వాసము వలన. వారి విశ్వాసము వలన వారి హృదయాన్ని ఆయన పవిత్రపరిచాడు. అంటే మన హృదయాన్ని కూడా పవిత్రపరచుకోవాలంటే ఏం చేయాలి? ఇప్పుడు మనలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి. ఒకవేళ విశ్వాసం లేదు అంటే మన హృదయం పవిత్రపరచబడదు. హృదయం పవిత్రపరచబడలేదు అంటే మనం తండ్రి అయిన దేవుణ్ణి చూసే అంత అవకాశము లేదు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూసేదారు. ఏంటంట? వారు దేవుని చూస్తారు. దేవుని చూసేంత గొప్ప అవకాశాన్ని సంపాదించుకుంది ఎవరు అంటే హృదయ శుద్ధి గలవారు. అది పవిత్రంగా ఉండాలి, అది పవిత్రంగా ఉండాలి. అందుకే తండ్రి అయిన దేవుడు బాహ్య దేహాన్ని పరిశీలించేవాడు కాదు, ఆంతర్యంలో ఉన్న హృదయాన్ని పరిశీలించేవాడు. పైకి కనిపించే ఈ దేహాన్ని ఆయన లక్ష్య పెట్టాడు. దేన్ని లక్ష్య పెడతానన్నాడు ఆయన? హృదయాన్ని లక్ష్య పెడతాను నేను. నువ్వు ఎలా ఆలోచిస్తున్నావు, ఏ విధంగా ఉంటున్నావు అనేది నీ హృదయం బట్టి చేస్తావు. నువ్వు నీ హృదయంలో ఉన్న ఆలోచనలు బట్టి అన్ని జరిగిస్తావు. కాబట్టి నేను దాన్ని లక్ష్య పెడతాను, నేను కోరుకునేది కూడా దాన్ని. బలియు అర్పణయు నేను కోరలేదు, కానీ దేన్ని కోరుకున్నాడంట ఆయన? విరిగి నలిగిన హృదయాన్ని కోరుకున్నాడు. అంటే హృదయం అనేది ఆయనకు అర్పించేయాలి. హృదయం అనేది ఆయనకు అర్పించేయాలి. అప్పుడు ఏదైనా మనము చేయగలం. ఇక్కడ ఆయన మన హృదయం అనేది పవిత్రంగా ఉండాలంటే ఏముండాలంట? విశ్వాసం ఉండాలి. విశ్వాసం వల్లనే నీ హృదయం పవిత్రపరచబడుతుంది. ఒకవేళ విశ్వాసం లేదు అంటే హృదయం పవిత్రపరచబడదు, నీకు రక్షణ రాదు. రక్షణ రాలేదు అంటే పరలోకానికి వెళ్ళే అవకాశము లేదు. పాపులకు నీతిమంతుల సభలో చోటు లేదు. అంటే కోల్పోయాం మనం. దేని వలన కోల్పోయాము? మనలో విశ్వాసం లేకపోవడం వలన వీటన్నిటినీ కోల్పోయాం. అందుకే మనలో ఉన్న విశ్వాసం ఎలా ఉందో మనల్ని మనం ఏం చేసుకోవాలి? పరిశీలించుకోవాలి. ఎలా చూపెడుతున్నాం మనం? ఏదో పేరుకు వస్తున్నామా, లేదంటే నిజంగానే హృదయపూర్వకంగా వస్తున్నామా? కదండి. కొందరికంటే ఆరాధన అంటే అసలు ఏమాత్రం కూడా భయం ఉండదు. వాళ్ళు అనుకుంటారేమో ఏం కాదులే అనేసి, కానీ ఆయన తలుచుకుంటే తొక్క తీసి ఎండగట్టేస్తాడు. అదే వచ్చేంత వరకు మనం వెయిట్ చేయకూడదు. ఆయన ఉగ్రత మనం ఇంకా చూడలేదు. ఇశ్రాయేలీయులు చూశారు, కానీ వాళ్ళు మూర్ఖులు కాబట్టి అలాగే ఉండిపోయారు. కానీ మనం అలా ఉండకూడదు అనేసి ఆయన మనల్ని కోరుకున్నాడు.
ఏ మాత్రం కూడా 1% కూడా భయం లేకుండా ప్రవర్తిస్తారు. ఎలా విశ్వాసులం అవుతాం మనం? ఏ విధంగా మనం విశ్వాస జాబితాలోకి వెళ్తాం? విశ్వాస జాబితాలో ఉన్నవారే పరలోకంలో ఉంటారు, మిగతా వారందరూ కొట్టివేయబడతారు. దానికి సాక్ష్యంగా చూపించాను కదా అబ్రహాం గారు, అలాగే బాప్తిజం ఇచ్చి యోహాను గారు. విశ్వాసం అనేది భూలోక సంబంధమైనది కాదు, అది పరలోక సంబంధమైనది, ఆత్మకు సంబంధించి. అది మనలో లేదు అంటే పరలోకానికి వెళ్ళే అర్హత మనకు ఉండదు. అందుకే ఆయనను ప్రార్థించే విషయంలో కానివ్వండి, ఆయనను ఆరాధించే విషయంలో కానివ్వండి, ఆయనను కీర్తించే విషయంలో కానీ, ఏ విషయంలో అయినా దేవుడు అనగానే సైలెంట్ అయిపోవాలి, ఆ మాటకు లోబడిపోవాలి, తల వంచేయాలి. అలాంటి వారిగా ఉండాలి. అలాంటి వారే కదండి ఆయనకు కావాల్సింది. దావీదు గారు నా ఇష్టానుసారుడైన కుమారుడు అని ఎందుకు అన్నాడు అంటే, దావీదు గారి పట్ల ఏ విషయంలో కూడా ఆయన ఫాల్ట్ చూపించలేదు, ఆ బత్షెబ తప్ప. ఆ ఒక్క ఫాల్ట్ తప్ప ఇంకే విషయంలో కూడా ఆయన అన్పర్ఫెక్ట్గా లేడు. అన్నిటిలో పర్ఫెక్ట్గా ఉన్నాడు. అన్నిటిలో, రాజ్యాన్ని ఏలడంలో, తనకు తాను ఏలడంలో, భార్యను ఏలడంలో, అన్నిటిలో. అందుకే నా ఇష్టానుసారుడైన కుమారుడు. ఆయన కీర్తించినట్టుగా ఎవరు కూడా కీర్తించలేదు తండ్రి అయిన దేవుణ్ణి. కీర్తనలు చదివితే ఎవరికి ఉంటాయి ఎక్కువ? దావీదు గారే ఉంటాయి. తండ్రి అయిన దేవుని ఘనపరచాలి అంటే దావీదు గారే ఘనపరచాలి. ఆయన నుండి వచ్చిన మాటలే ఇప్పుడు మనము వాడుతున్నాం. అంతటి ఆ మాటలు, ఆ జ్ఞానము అదంతా ఎవరిచ్చారు? తనకు తాను సంపాదించుకున్నాడు. నేను నా దేవుణ్ణి ఎలా ఘనపరచాలో అలా ఘనపరచాలి అనేసి. అంత గొప్ప విశ్వాసులుగా మనం ఉండాలి, అది ఆయన కోరుకుంటున్నాడు. ఒకవేళ అలాంటి విశ్వాసం మనలో లేదు అంటే మనము పరలోకానికి వెళ్ళడం అనేది ఏమాత్రం కూడా సాధ్యం కాదు. దేవుడికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అంటున్నాడు ఆయన విశ్వాసం లేకపోతే. భూమి మీద ఉన్నప్పుడే దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యం అంటున్నాడు అంటే పరలోకానికి వెళ్ళిపోతాము మనం? ఛాన్స్ లేదు మనం. అందుకే విశ్వాసాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఎలాంటిది అంటే మన కంటి మీద ఉన్న ఆ రెటినా ఎలాంటిదో అలాంటిది. అది ఎంత పవర్ఫుల్లో, కన్ను ఎంత పవర్ఫుల్లో అంతే బలహీనమైనది. మన కంటికి ఉన్న రెటినా పవర్ ఎలాంటిది అంటే ఏ కెమెరాకి లేదు అంత మెగాపిక్సెల్స్. ఏ కెమెరాకి లేని దృష్టి మన కంటికి మాత్రమే ఇచ్చాడు ఆయన. అంత మెగాపిక్సెల్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం వాడే ఈ ఫోన్స్ ఉన్నాయి చూడండి, అవి కేవలము 20, 30 ఈ మెగాపిక్సెల్సే ఉంటాయి. మన కంటికి ఉన్న రెటినా పవర్ ఎంత అంటే 400 మెగాపిక్సెల్స్. అది దేన్నైనా క్యాప్చర్ చేస్తుంది. ఇప్పుడు కెమెరా మీ దగ్గర ఇండివిజువల్గా ఉన్నప్పుడు మీరు చూసుకోండి, ఏదైనా వస్తువుని కానివ్వండి, లేదంటే ఎక్కడైనా ప్రాంతాన్ని మనం చూసినప్పుడు కెమెరాలో చూడండి, మనం దృశ్యంగా డైరెక్ట్ చూసినప్పుడు చూడండి, మనం ఏదైతే చూస్తున్నామో అది మనకు కనిపిస్తుంది, కానీ కెమెరాలో అది కనిపించదు. ఎందుకంటే అది లెన్స్ చేయలేదు అంత, దాని మెగాపిక్సెల్స్ అంత లేవు. కానీ మన కంటికి అంత శక్తి ఉంది. అది అంత బలమైనది అయితే ఎంత బలహీనమైనది అంటే చిన్న ధూళి పడ్డది అనుకోండి, ఏం చేస్తుంది అది?
సహించలేదు. విశ్వాసం కూడా అంతే, విశ్వాసం కూడా అంతే. అది ఎంత బలమైనదో అంతే బలహీనమైనది. అది ఎలాగైతే పరలోకానికి చేరుస్తుందో అలాగే మనం దాన్ని మెయింటైన్ చేయకపోతే పడిపోతుంది. ఒక బండిని మెయింటైన్ చేస్తాం, ఒక ఇంటిని మెయింటైన్ చేస్తాం, ఒక వస్తువుని మెయింటైన్ చేస్తాం. విశ్వాసాన్ని మెయింటైన్ చేయలేమా? విశ్వాసాన్ని కూడా మెయింటైన్ చేయాలి. బండికి ఇంజన్ ఆయిల్ వేయలేదు అనుకోండి, ఏం చేస్తుంది అది? వేడి వేడి అయిపోయి అక్కడే ఆగిపోతుంది, ఇంకా నేను ముందుకు వెళ్ళను అంటది. ఎందుకు? నువ్వు మెయింటైన్ చేయలేదు దాన్ని. దాన్ని మెయింటైన్ చేసే విధానంలో నువ్వు మెయింటైన్ చేస్తే అప్పుడు ఏదో సాఫీగా కొనసాగుతుంది. అలాగే విశ్వాసం అనే దాన్ని మనం మెయింటైన్ చేయలేదు అంటే ప్రయాణంలో ఎక్కడైనా మనం పడిపోవచ్చు, ఎక్కడైనా ఆగిపోవచ్చు, ఎక్కడైనా జారిపోవచ్చు. విశ్వాసం అనేది చాలా గొప్పది. దాన్ని మనము జాగ్రత్తగా చూసుకుందాం. ఆయన ఎలాగైతే కోరుకున్నాడో అలాంటి విశ్వాసాన్ని చూపించే వారిగా మనం ఉందాం. మిగతా విషయాలు నెక్స్ట్ వీక్ తెలుసుకుందాం. కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడైన మా కన్న తండ్రి, దేవ పరిశుద్ధుడా, మమ్మల్ని ప్రేమించి మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని బట్టి మీకు కృతజ్ఞత తండ్రి. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపం. ఎవరైతే నిరీక్షిస్తారో వారి యొక్క నిజ స్వరూపం, విశ్వాసం యొక్క నిజ స్వరూపం కనిపిస్తుంది. మీరు కనిపించరు, కానీ అయినా ఉన్నారు అని మేము విశ్వసించాలి. మీరు ఉన్నారు అనడానికి ఎన్నో రుజువులు పెట్టారు తండ్రి. వాటిని చూసి మిమ్మల్ని ఎలాగైతే ఘనపరచాలో, ఎలాగైతే మహిమపరచాలో, మీ పట్ల ఏదైతే విశ్వాసాన్ని మేము పెట్టుకోవాలో తండ్రి, అది మేము ఉంచుకునేలా సాయం చేయండి. ఆ విశ్వాస జీవితంలో మేము బలహీనులు కాకుండా స్థిరముగా నిలకడగా ఉండేలా సాయం చేయండి. అపవాదికి ఏమాత్రం కూడా అవకాశం ఇవ్వకుండా మీ సత్యవాక్యానికి లోబడే బిడ్డలుగా మేము ఉండేలా సాయం చేస్తారని కోరుకుంటూ, ప్రతి విషయంలో మీ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ క్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు.